హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R chinni corner. ఈరోజు నేను సంధ్యాదీపారాధన స్తోత్రాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. సర్వలక్ష్మి సంధ్యాలక్ష్మి మా ఇంటికి రావమ్మ, సర్వలక్ష్మి సంధ్యాలక్ష్మి మా ఇంటికి రావమ్మ. చిలకల గూటిలో నీవుండి సిరి సంపదలు మాకిచ్చి, పలకల గూటిలో నీవుండి పాడి పంటలు మాకిచ్చి, ముత్యాల గూటిలో నీవుండి ముత్తైదుతనము మాకిచ్చి, హంసల గూటిలో నీవుండి ఐదో తనము మాకిచ్చి, సర్వదా కాచి రక్షించవమ్మ మా ఇంటి సంధ్యాలక్ష్మి. సర్వలక్ష్మి రావమ్మ, సంధ్యాలక్ష్మి రావమ్మ.